హాయ్ అండి, welcome to Aratakulo Bhojanam. ఈరోజు tomato rasam చేయబోతున్నాను. మనలో చాలామంది జ్వరం వచ్చినా దగ్గు జలుబు అయినా ఎక్కువగా తీసుకునేది ఈ rasam. ఈ రసాన్ని క్విక్ అండ్ ఈజీగా 5 అంటే 5 నిమిషాల్లోనే చేసుకోవచ్చు. ఈ రసాన్ని చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తూ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నాకు మరిన్ని వీడియోలు చేయడానికి బూస్టింగ్గా ఉంటుంది. ప్లీజ్, సరేనా? వీడియోలోకి వెళ్దాం పదండి. ముందుగా నేను పావు కేజీ టమాటోలను కడుక్కొని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత ఈ పేస్ట్ని స్ట్రైనర్లోకి వేసుకోవాలి. ఈ జార్లో కొన్ని నీళ్లు పోసుకొని కడుక్కొని ఆ నీళ్ళను కూడా ఇందులోకి పోసుకోవాలి. దీన్ని ఒక స్పూన్తో కలుపుకుంటూ టమాటో రసాన్ని తీసుకోవాలి. చివరకు మిగిలిన ఈ పిప్పిని పారేయకుండా పూల కుండీలో వేయండి. ఈ గింజల నుండి చిన్న చిన్న టమాటా ముక్కలు వస్తాయి. నెక్స్ట్ ఒక గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇది వేడైన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అరకప్పు మెంతి కూరను వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత పావు స్పూన్ పసుపు వేసుకొని ముందుగా చేసి పెట్టుకున్న టమాటా రసాన్ని పోసుకోవాలి. rasam కొంచెం చిక్కగా అనిపిస్తే కొన్ని నీళ్లు పోసుకోండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కారము, రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర, ధనియాలు, మెంతులు కలిపి పొడి చేసుకున్నానండి. ఇది 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. పావు చెంచా మిరియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ మరిగే రసంలోకి ఒక లవంగాన్ని సన్నగా దంచుకొని పొడి చేసుకొని ఇందులో వేసుకోవాలి. దీన్ని మరొక 2 నిమిషాల పాటు చక్కగా మరిగించుకోవాలండి. ఇలా మరిగిన రసంలో చివరగా మనము కొత్తిమీర వేసుకొని దింపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఎలా ఉందండి, నచ్చిందా? ఈ రసాన్ని ఈసారి మీ ఇంట్లో కూడా చేసి పెట్టండి. అది ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.